Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. భారత ప్రధాని నరేంద్ర మోదీతోనే దేశాభివృద్ధి సాధ్యమని బీజేపీ జిల్లా అధ్యక్షులు జగదీశ్వర్ నాయుడు అన్నారు. నరేంద్ర మోదీ జన్మదినం సందర్భంగా చిత్తూరు నగరం ఎంజీఆర్ వీధిలో చిత్తూరు సెంట్రల్ అధ్యక్షులు షణ్ముగం ఆధ్వర్యంలో ప్రజలకు మొక్కలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జగదీశ్వర్ నాయుడు మాట్లాడుతూ మోదీ జన్మదిన సందర్భంగా అక్టోబర్ రెండు వరకు సేవా పక్షోత్సవాల్ని నిర్వహిస్తున్నట్టు పేర్కొన్నారు. దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించడంలో నరేంద్ర మోదీ కృషి అనిర్వచనీయమన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ దుర్గా, పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి అట్లూరి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారత ప్రధానమంత్రి, మన అందరి అభిమాన నేత, విశ్వనాయకుడు శ్రీ నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదినోత్సవం సందర్భంగా సెంట్రల్ మండల అధ్యక్షుడు షణ్ముఖం గారి ఆధ్వర్యంలో మొక్కల పంపిణీ కార్యక్రమం, మొక్కలు నాటే కార్యక్రమం, అదేవిధంగా దేవాలయంలో మోడీ గారి పైన మీద పూజలు చేయడం కార్యక్రమం చేయడం జరిగింది. ఏదైతే నరేంద్ర మోడీ గారు నాయకుల జన్మదినాలని ఆడంబరాలు, ప్రజలకు ఇబ్బంది కలిగించే విధంగా టపాకాయలు పెట్టడం, రోడ్లు బ్లాక్ చేయడం ఇలాంటి కార్యక్రమాలు కాకుండా సేవా కార్యక్రమాల ద్వారా ప్రతి నాయకుడు తన జన్మదినోత్సవం రోజు పేదలకు, పర్యావరణానికి, దేశానికి ఉపయోగపడే పనులు చేయాలని చెప్పి రెండు వేల పద్నాలుగులో వారు ప్రధానమంత్రిగా పదవీ ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే నిర్దేశించడం జరిగింది. అప్పటి నుంచి పదకొండు సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ప్రతి సంవత్సరం నరేంద్ర మోడీ గారి జన్మదినోత్సవం సెప్టెంబర్ పదిహేడు నుంచి మహాత్మా గాంధీ గారి జన్మదినోత్సవం అక్టోబర్ రెండు వరకు సేవా కార్యక్రమాలు, చెట్లు నాటడం కావచ్చు, స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు కావచ్చు, పేదలకు అన్నదానం కావచ్చు, దుప్పట్ల పంపిణీ కావచ్చు, విద్యార్థులకు పుస్తకాల పంపిణీ, రక్తదాన శిబిరాలు, ఇలా అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాల ద్వారా ప్రజల్లోకి వెళ్ళి సేవ చేసే కార్యక్రమాన్ని నరేంద్ర మోడీ గారు నిర్దేశించారు. ఆ ప్రకారం ఈరోజు భారతీయ జనతా పార్టీ చిత్తూరు జిల్లా వ్యాప్తంగా దాదాపు పదకొండు రక్తదాన శిబిరాలు నిర్వహిస్తున్నాం. పదకొండు గంటలకు చిత్తూరు ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో కూడా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రాబోయే పదిహేను రోజుల్లో కూడా ప్రతి గ్రామంలోనూ ఏదో విధంగా సేవా కార్యక్రమాల్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ నిమగ్నం అవుతున్నారు. భారత్ మాతాకి జై.
ఎంఎస్ ఓబీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.